బెంగళూరుకే పరిమితమైన జగన్మోహన్ రెడ్డి అప్పుడప్పుడు ఆంధ్రాకొచ్చి హడావిడి చేసి వెళ్తూ ఉంటారు. తాజాగా ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి మరోసారి జగన్ హడావిడి చేశారు. అధికార పార్టీ ప్రతిపక్షం అన్నాక విమర్శలు సహజంగానే ఉంటాయి. కానీ మరొకసారి జగన్మోహన్ రెడ్డి తన స్థాయిని తక్కువ చేసుకొని మాట్లాడారని ప్రజలు అనుకుంటున్నారు. మరొకసారి జగన్ నవ్వులు పాలవడానికి కారణమేంటి చూద్దాం రండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని వంకతో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్లడం మానేశారు. బెంగళూరుకే పరిమితమైన జగన్మోహన్ రెడ్డి అప్పుడప్పుడు ఆంధ్రప్రదేశ్కు వచ్చి అడపాదడపా పర్యటనలు చేసి పార్టీ ఉనికిని కాపాడుకుంటూ వెళ్తున్నారు. అధికార పార్టీ హామీలు అమలు చేయలేదని అసెంబ్లీలో మాట్లాడడం మానేసిన జగన్ మీడియా ముందుకొచ్చి మాట్లాడటం అలవాటు చేసుకున్నారు. తాజాగా మరోసారి మీడియా ముందుకు వచ్చిన జగన్ రాష్ట్రంలో ఏదో జరిగిపోతున్నట్లు అలజడి సృష్టించే విధంగా మాట్లాడారు. అధికార ప్రతిపక్షమన్నాక రాజకీయ విమర్శలు చేసుకోవడం సహజం. వ్యవస్థల్లో లోపాలను చూపించి ప్రజలకు న్యాయం చేయడం ప్రతిపక్ష పార్టీ బాధ్యత. కానీ జగన్మోహన్ రెడ్డి మరోసారి తన స్థాయిని తగ్గించుకొని మాట్లాడి ప్రజల్లో నవ్వులు పాలవుతున్నారు. పవన్ కళ్యాణ్ అంటే వైసీపీ నాయకులకి ఎంత మంటో రాజకీయాల్లో మనం చూసాం. అధికారంలో ఉన్నప్పుడు హద్దులు దాటి పవన్ కళ్యాణ్ మీద వ్యక్తిగత విమర్శలు చేసినప్పటికీ పవన్ కళ్యాణ్ మాత్రం రాజకీయంగా హుందాగానే మాట్లాడారు. కేవలం రాజకీయ విమర్శలు చేస్తూనే జగన్ రెడ్డి అంటూనే పవన్ కళ్యాణ్ ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేశారు. తనని తన వ్యక్తిగత జీవితాన్ని వైసీపీ నాయకులు బహిరంగంగా మాట్లాడినా తాను ఎక్కడా వ్యక్తిగత విమర్శలు చేయకుండా రాజకీయాలను నడిపారు పవన్ కళ్యాణ్. తాజాగా అధికారంలో వచ్చాక pawan kalyan deputy C M అయ్యాక హుందాగా వ్యవహరిస్తున్నారు. గత ప్రభుత్వ పాలనలో చేసిన లోపాలను చెప్తున్నారు తప్ప అధికారం ఉంది కదా అని తప్పుగా వ్యవహరించడం లేదు, హద్దులు దాటి మాట్లాడడం లేదు. తాజాగా మీడియా ముందుకు వచ్చిన జగన్ కూటమి ప్రభుత్వం మీద పవన్ కళ్యాణ్ పైన చేసిన మాటలు మరొకసారి వివాదాస్పదమవుతున్నాయి. రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయంటూ మాట్లాడిన జగన్ ముంతా తుఫాను గురించి మాట్లాడేటప్పుడు సహనం కోల్పోయినట్లున్నారు. ముంతా తుఫానుపై కూటమి ప్రభుత్వం సీరియస్ గా పనిచేస్తే అది జగన్మోహన్ రెడ్డికి సిల్లీగా కనిపించినట్టుంది. ఈ సందర్భంలో మీడియాతో మాట్లాడుతూ సీఎం చంద్రబాబు, ఆయన కొడుకు lokesh, దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ అంటూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి తన హుందాతనాన్ని కోల్పోయాడు. గతంలో పవన్ కళ్యాణ్ ని అనేక సార్లు విమర్శలు చేసినప్పటికీ కూటమి ప్రభుత్వంలో వచ్చాక జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి మారింది అనుకున్నారు. కానీ తాను మారనని జగన్మోహన్ రెడ్డి మరోసారి నిరూపించుకున్నారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.